మనసైతే మనసస్పతే
మనసస్పదే పదే మనసో మనసస్పద ఇమమిమం పదే మనసో మనసస్పద ఇమా
పద ఇమమిమం పదే పద ఇమం నామ ఇమం పదే పద ఇమం నః
ఇమం నో న ఇమమిమం నో దేవ దేవ న ఇమమిమం నో దేవ
నో దేవ దేవ నో నో దేవ దేవేషు దేవేషు దేవ నో నో దేవ దేవేషు
దేవ దేవేశ దేవేశ దేవ దేవ దేవేశ యజ్ఞం యజ్ఞం దేవేశ దేవ దేవ దేవేశ యజ్ఞం
దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞ స్వాహ స్వాహ యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞ స్వాహ
యజ్ఞ స్వాహ స్వాహ యజ్ఞం యజ్ఞ స్వాహ వాచ వాచ స్వాహ యజ్ఞం యజ్ఞ స్వాహ వాచే
స్వాహ వాచ వాచ స్వాహ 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 వాచ స్వాహ స్వాహ వాచ స్వాహ
వాచ స్వాహ స్వాహ వాచ వాచ స్వాహ వాతే వాతే స్వాహ వాచ వాచ స్వాహ వాతే
స్వాహ వాతే వాతే స్వాహ స్వాహ వాతే ధా వాతే స్వాహ స్వాహ వాతే ధా
వాతే ధా ధా వాతే వాతే ధా
ధా
వసతిర్భవ
ఆదిత్యాయ
విష్ణురివ శ్రీమాన్ భవ
ధాన్యం ధనం పశుం మహపత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ప్రాగ్దిగ్భాగేంద్రో దేవతా ఇంద్ర ప్రసాదాత్
రాజ్యాభివర్ధనమశ్నుతే.
తేన ప్రాచీం దిశం జయతి
దక్షిణ దిగ్భాగే యమో దేవతా యమ ప్రసాదాత్.
ఆదర్శాభివర్ధనమశ్నుతే
దక్షిణాంగి సంజయతి
ప్రతీచే దిగ్భాగే వరుణో దేవతా వరుణ ప్రసాదాత్
పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే
తేన ప్రతీచేం దిశం జయతి
ఉత్తర దిగ్భాగే
కుబేరో దేవతా కుబేర ప్రసాద
ధనధాన్యాభివర్ధనమశ్నుతే
తేన తేజేంది సంజయతి
సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్
చతురత్రయం మిత్రోత్తరమశ్నుతే.
సోమేన రాజ్ఞా సర్వాదిశోభిజయతి యమేనం వేద. శతమానం భవతి శతాయు పురుష.
పురుషశ్రే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మనకు పండితోత్తములు అందరూ కలిపండి, కలిపండి. పండితోత్తములు మనకు అత్యద్భుతంగా ఆశీర్వచనం, వేదాశీర్వచనం ఇచ్చారు మనకి. అది ఏం చెప్తున్నారంటే, ప్రతి గృహస్థు కూడా ఈ లోకానికి గృహస్థు ఆధారం. ఒక బ్రహ్మచారికి భిక్ష వెయ్యాలంటే గృహస్థు వెయ్యాలి, ఓ సన్యాసికి భిక్ష వెయ్యాలంటే గృహస్థు వెయ్యాలి, ఓ దేవతార్చన చెయ్యాలంటే గృహస్థు చెయ్యాలి, ఏదైనా యజ్ఞం చెయ్యాలంటే గృహస్థు చెయ్యాలి, ఓ దానం చేయాలంటే గృహస్థు చెయ్యాలి. ఏది చెయ్యాలన్నా ఎవరు చెయ్యాలి? గృహస్థు. అంటే మనం మనం గృహస్థులం, మనం చెయ్యాలి. ఈ గృహస్థు తన ఇంట్లో నిత్యం అగ్నిని దేవతగా ఆరాధన చెయ్యాలి. ఎవరిని? అగ్నిని. వందల ఫోటోలు ఉంటాయి, దీపం ఎన్ని ఉంటుంది? ఎన్ని దీపాలు ఉంటాయి? పూజ గుళ్ళో వందల ఫోటోలు ఉంటాయి. దీపాలు ఎన్ని ఉంటాయి? ప్రతి ఫోటోకి దీపం ఉంటుందా? ఒకటే దీపం ఉంటుందా? అదే సత్యం చెబుతూ ఉంటుంది. సత్యం ఒకటే, అన్ని రకాలుగా కనిపిస్తోంది అంతే. నువ్వు పెట్టుకున్నావు నీ ఇష్టం కొద్దీ, కానీ ఒకటే కనిపించేది ఒకటే దీపం. ఆ దీపం వెలుగులోనే అన్నీ కనపడుతున్నాయి. ఆ దీపం లేకపోతే నీకేం కనపడదు. కాబట్టి ఆ దీపమేరా బాబు దైవం అంటే. కాబట్టి ఆ రకంగా ఇంట్లో గృహస్థు అగ్నిహోత్ర ఆరాధన చేస్తారు. దానివల్ల ఆ గృహస్థు ఏ గృహస్థు అగ్నిహోత్రాన్ని ఆరాధన చేస్తూ ఉంటారో ఆ అగ్నిహోత్రుడి యొక్క పవిత్రత వల్ల ఆ గృహం పవిత్రంగా ఉంటుంది. అగ్నిహోత్రుడు పవిత్రుడే కదా. అగ్ని శుచి. ఎప్పుడు వ్యక్తికి అశౌచం లేదు. అగ్నిలో పెట్టేసినా బూడిదే, బంగారం వేసినా బూడిదే, చెక్కేసినా బూడిదే, బట్టేసినా బూడిదే. అది బూడిద కింద మారిపోతుంది. బట్ట బంగారం గాను, బంగారం బట్టగాను అదే మార్చదు, అది బూడిద చేసేస్తుంది. ఏ దేశం బూడిద చేస్తుంది అంటే అన్ని భస్మం అయిపోతాయి. ఆ భస్మం పవిత్రంగా మొహాన్ని పెట్టుకుంటాం. భూతి విభూతి ఐశ్వర్యం అన్నారు. ఎవడు ముఖాన్ని విభూతి పెట్టుకుంటాడో వాడు ఐశ్వర్యవంతుడంటే. మనం అది పెట్టుకున్నందుకు బాధపడిపోతాం, మనం అది తప్పని ఉంటాం. కాబట్టి ఆ విభూతి చేసే అగ్ని పవిత్రుడు. ఆ రకంగా అగ్నిహోత్రం ఆరాధన చేసే వాడి యొక్క గృహం పవిత్రమైంది. వాడికి ఎటువంటి దుఃఖాలు కానీ బాధలు కానీ ఏమీ ఉండవు. ఉదాహరణ ఏంటంటే భోపాల్ అనే మధ్యప్రదేశ్లో భోపాల్ ఒక ఒక సిటీ ఉంది. అందులో యూనియన్ కార్బైడ్ అని గతంలో ఇరవై ఏళ్ళ క్రితం ఒక అమెరికా కంపెనీ వాడు ఉంది, అండర్సన్ ఒక అతన్నాడు, వాడి గురించి పెట్టి పెట్టాడు. ఆ ఫ్యాక్టరీ పేలిపోయింది, అక్కడ బాయిలర్ పేలిపోయింది. పేలిపోతే అక్కడ కార్బన్ మోనాక్సైడ్ అని చెప్పి ఒక వాయువు ఆ చుట్టూ వ్యాపించేసింది, పేలిపోయింది. అది ఎంత దూరం వెళ్ళిందంటే చుట్టూ యాభై కిలోమీటర్లు. అది సెంటర్ పాయింట్ నుంచి చుట్టూ యాభై కిలోమీటర్ల మేర ఎక్కడ పచ్చగడ్డి కూడా లేదు, ఒక పిట్ట లేదు, పచ్చ ఒక పచ్చగడ్డి లేదు, ఒక చెట్టు లేదు, ఒక గేదె లేదు, పశువు లేదు, మొత్తం జనం లేదు, మొత్తం చచ్చిపోయింది. అంటే ఒక పాయింట్ నుంచి యాభై కిలోమీటర్ల పరి చుట్టూన్న ప్రాంతంలో ఎవ్వరు ఏ గడ్డి ఏ ఏమీ బతకలే, నీకోసం చెప్తున్నా. కాబట్టి ఇవన్నీ మారిపోయింది. కానీ రెండు బ్రాహ్మణ కుటుంబాలు మాత్రం బాగానే ఉన్నారు. అదేమిటయ్యా అంటే వాళ్ళ ఇంట్లో అగ్నిహోత్ర ఆరాధన చేస్తారు, వాళ్ళు అగ్నిహోత్ర పూజిస్తారు. ఆ రెండు కుటుంబాల్లో వాళ్ళకి టాటా కూడా అసలు కదలలేదు, వాళ్ళ ఇంట్లో చీమ కూడా ఏం కాలేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. తెల్లవారేసరికి యాభై కిలోమీటర్ల పరిధిలో ఏ చెట్టు చేమ చీమ మొత్తం ఏమీ లేకుండా మొత్తం చచ్చిపోయింది. ఆ రెండిళ్ల వాళ్ళు మాత్రం పొద్దున్న తగ్గేసరికి చచ్చిపోయిన ఉన్నారు, ఇంట్లో హ్యాపీగా ఉన్నారు. ఏమిటి అంటే ఇప్పటికీ ఆశ్చర్యం, మన సనాతన ధర్మంలో అగ్ని ఆరాధన ఎవరు చేస్తాడో వాడి గృహంలోకి ఎటువంటి దుష్ట అంటే ఎటువంటి పాపగ్రహాలు కానీ, లేదా పాప వాయువు విషవాయువులు కానీ, అంటే ఈ రకరకాల విష జంతువులు కానీ, పాములు కానీ, తేళ్లు కానీ, ఇలాంటివి కానీ, విష జంతువులు కానీ వచ్చి వాళ్ళ కరవు, వాళ్ళు ఏమి చెయ్యు. వాళ్ళ ఇంట్లోకి కరోనా లాంటి వ్యాధులు లోపలికి రావు. ఎటువంటి మహా అనుభవం పోయినప్పటికీ కూడా ఆ ధార్మికత, అణుధార్మికత ఆ అగ్నిహోత్రం చేసే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళదు. ఆ రకంగా ఆ అగ్నిహోత్ర ఆరాధన వాళ్ళని కాపాడుతుంది. అలా అగ్నిహోత్రం ఎవరు ఆరాధన చేస్తారో వాళ్ళకి అందంగా ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళకి ధనము, ఆరోగ్యము, మనశ్శాంతి, సంతృప్తి అన్నీ లభిస్తాయి. వాళ్ళు ఆ అగ్నిహోత్ర ఆరాధన వల్ల వాళ్ళు ఉత్తమ లోకానికి పెడతారు, దేవలోకం పెడతారు, భగవంతుడు చేరుకుంటారు, భగవంతుడిగా మారిపోతారు. కాబట్టి అగ్ని ఆరాధన చేయండి. ఆ అగ్ని ఆరాధన ఇప్పుడు మీరు చేశారు. ఇంత కాలానికి, ఇన్ని సంవత్సరాలకి, ఇన్ని జన్మల తర్వాత ఇప్పుడు మీరు అగ్ని ఆరాధన యజ్ఞం ద్వారా చేశారు. ఇక్కడ అగ్ని ఆరాధన అధిక చేసిందంట చేశారు. దీనివల్ల అగ్నిహోత్రంలో హవిస్సులు స్వీకరించిన దేవతలు సంతోషించిన వారయ్యి మీ జీవితాల్లో ఎప్పటికీ కూడా విష జంతువుల వల్ల కానీ, లేకపోతే విష స్వభావం మనుషులు ఉంటారు కొంతమంది, అంటే అసూయాగ్రస్తులు, మిమ్మల్ని ఎలా పాడు చేసేయాలి, లేదంటే అసూయ, ఈర్ష్య, కక్ష, కార్పణం, రకరకాల సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఏదో కుళ్ళు కుచిత్వాలు ఉంటాయి. ఆ వాళ్ళెవరు కూడా మీ వెంట్రుక మొక్క కూడా పీకలేరు. ఎవరైతే అలా అనుకుంటారో వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. ఎవరు యజ్ఞంలో కనుక పాల్గొన్న వాడికి కీడు తలపెట్టాలనుకుంటే వాడు నశించిపోతాడు తప్ప వీడికి ఏమీ అవ్వదు. మీకు క్షుద్రశక్తులు కానీ, భూత ప్రేత పిశాచాలు కానీ, యక్షాదులు కానీ, సర్పాలు కానీ, క్రిమికీటకాలు కానీ మీ జీవితంలో మిమ్మల్ని ఏమీ చేయలేవు. దైవం అనుగ్రహిస్తోంది, దైవానుగ్రహం లభిస్తుంది, మీకు శుభం లభిస్తుంది. దేవతలు మీ యజ్ఞం మీద మీరు పూజ చేశారు, ఈ అగ్ని ఆరాధన వల్ల దేవత తృప్తి పడ్డారు, మీ వంశాలు అవిచ్ఛిన్నంగా ముందుకెడతాయి, మీరు ఎక్కడికో గొప్ప స్థితికి పెడతారు. కాబట్టి పరమాత్మ ప్రార్థన చేశారు, ఏ కర్మ చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఆ కర్మ మీరు చేశారు, ఆ కర్మ ఫలాన్ని మీరు తప్పక శుభాలు అనుభవిస్తారు, అనుభవి ఆ దైవం మీకు ఆ శుభాన్ని ప్రసాదిస్తుంది అని దైవ వాక్కుని ఈవేళ వీళ్ళు మంత్రరూపంగా మీకు ఇచ్చారు. ఇంతకు మించి ఇంకేం కావాలి? మీకు ధనం కావాలా, ఆరోగ్యం కావాలా, సంతానం కావాలా, వివాహం కావాలా, ఆరోగ్యం కావాలా, ధనం భోగభాగ్యాలు కావాలా, అన్నీ లభిస్తాయి, ధర్మబద్ధంగా లభిస్తాయి. మీరు ఉత్తమ స్థితికి పెడతారు, ఉత్తమలోకి పెడతారు, దైవానుగ్రహం సంపద లభిస్తుందని చెప్పి చక్కగా బ్రాహ్మణులు ఇలా ఇలా ఆశీర్వదించారు. ఏమిస్తే రుణం తీరుతుంది?
మీ సమస్త పాపాలు తొలగించి మీకు స్థితి కలిగించడానికి ఒక్క నిమిషం.
యజ్ఞయాగాదులు మాత్రమే సర్వశ్రేష్టం. ఎందుకంటే గురువుగారు చెప్పినప్పుడు మనం కూడా ఆలోచించాలి. ఒక అగ్నిలో ఆవునే వేస్తాం, వేయగానే కొంత ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. ఇది అందరికీ మనందరికీ తెలుసున్నదే కదండి, అందరికీ తెలుసు కదా. ఈ రిలీజ్ అయిన ఆక్సిజన్ ఆకాశంలో మేఘావృతం అవుతుంది, తిరిగి అది వర్షంగా కురుస్తుంది. కురిసిన వర్షం భూమికి తేజస్సునిస్తుంది, భూమి నుంచి మంచి విత్తనం మొలుస్తుంది. ఆ విత్తనం తీసుకున్న జీవి మంచి ఆలోచనతో మంచి మార్గంలో పయనించడానికి ఈ సైక్లింగ్ ఏదైతే వ్యవస్థ ఉందో, సర్వగ భగవద్గీతలో కూడా అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ శ్లోకంలో చెప్తారు, యజ్ఞమే సర్వశ్రేష్టము. రామాయణంలో రాముడు యజ్ఞం నుండి పుట్టి తిరిగి యజ్ఞంలోనే ఆయన పరిసమాప్తం చేయడం జరిగింది. రామాయణంలో పదివేల యజ్ఞాలు చేసినట్లుగా గురువుగారు మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి యజ్ఞం సర్వశ్రేష్టం. ఇది మొదటి యజ్ఞము కాదు, చివరి యజ్ఞము కాదు. ఆచంటతో పాటు పరిసర గ్రామాల్లో కూడా నిరంతరాయంగా యజ్ఞం పునఃస్థాపితం కావాలి. ఈ యజ్ఞం నిర్వహించడం కోసం గురువుగారు తమ యొక్క శక్తి సామర్థ్యాలకు మించి భగవంతుడిచ్చిన సమస్తాన్ని కూడా తెలి ఆయన వినియోగించారు. ఒక చిన్న విషయం చేసి ముగి చిన్న విషయం చెప్పి ముగిస్తానండి. వీరు ఎంత అంకుర అకుంఠిత దీక్షతో చేస్తున్నారంటే, అనేక యాగాల్లో ఆర్థికంగా ఇబ్బందులు కలిగినాయి, భయపడాలా. జనంలో అపోహలు కలిగినాయి, భయపడాలా. దేనికే భయపడాలా. చిట్ట చివరిగా మా మాతృమూర్తితో సమానం వారి వారి భార్యామణి కాలం చేసిన వెంటనే కూడా వారు యజ్ఞయాగాదుల దగ్గర ఆగలేదండి. అతి ముఖ్యమైన విషయం, శ్రీ ఉమా రామలింగేశ్వర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక మహత్తర కార్యక్రమం చేయాలని మేము సంకల్పించాం. ఉమా రామలింగేశ్వర ట్రస్ట్ తరఫున వేద పాఠశాల నిర్వహణ జరుగుతుంది. ఇది కరోనాకు ముందు జరిగింది, కరోనా కాలంలో ఆగింది, తిరిగి పునఃస్థాపన చేయాలి, మళ్ళీ స్థాపించాలనుకున్నారు. నెలమూరు గ్రామంలో మన గురువు గారు ఉండేటువంటి వారి సొంత గృహాన్ని వేద పాఠశాలకు ఇచ్చేశారు. ఇదిలో ఎంతమంది తెలుసు అనే విషయం? అప్పుడే తప్పలు కొట్టేస్తున్నారు, సరిపెట్టేద్దామా? గురువు గారికి దేవాలయంలో వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాన్ని వేద పాఠశాలకే వినియోగిస్తాను అని ప్రకటించారు. ఐదు ఎకరాల భూమి మీద వచ్చే శిస్తు కూడా వేద పాఠశాలకే ఇచ్చేశారు. వాస్తవంగా చెప్పాలంటే గురువు గారికి ఇప్పుడు ఉండటానికి ఇల్లు లేదు.
ఎటువంటి ఆదాయము లేదు. పూర్తిగా సర్వసంగ పరిత్యాగిలాగా వీరు మన మధ్య తిరుగుతున్నారు. మనందరం గృహస్థులని చెప్పారు, కానీ వీరు సర్వసంగ పరిత్యాగిలా తిరుగుతున్నారు. యాగాన్ని పునఃస్థాపించాలి. యాగం అంటే అందరికీ తెలియాలి. యాగం యొక్క విశిష్టత ప్రపంచానికి తెలియాలి. ఇదే వీరి యొక్క ఏకైక లక్ష్యం. కాబట్టి ఈ యాగానికి విచ్చేసిన మీరందరూ కూడా యాగ విశిష్టత పట్ల అవగాహన పెంచుకుని ప్రతి సంవత్సరము కూడా ఏదో ఒక యాగం ఏదో ఒక యాగాన్ని నిర్వహించేందుకు ప్రయత్నించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
అలా లక్ష్మీ హోమము, సరస్వతి హోమము ఒక దేవత కోసం ఉద్దేశించి చేస్తారు. అలాగా యజ్ఞమన్నా యాగమన్నా ఒకటే. అలా అనేక మంది దేవతలు చేసే హోమాలే యజ్ఞం. ఉదాహరణకి రైలు ఇంజిన్ ఉందనుకోండి, రైలు ఇంజిన్ ఇంజిన్ ఉంటుంది, దానికి A C bogie, A C three tier, second class sleeper, general బోగీలు ఉంటాయి. జనరల్ బోగీలు, ఏసీ త్రీ టైరు ఇవన్నీ కలిపింది రైలు అంటారు. ఇంజిన్ ఒకటి అంటే ఇంజిన్ ఒకటి అంటారు. అవన్నీ కలిపింది ట్రైన్. అలాగా యజ్ఞము యాగము అంటే సకల దేవతోపాసన, సకల దేవతలకి హవిర్భాగాలు ఇవ్వటాన్ని యజ్ఞము యాగం అంటారు. ఒక ఒక్కళ్ళని ఉద్దేశించి మా ఇంట్లో వాస్తు హోమం చేసుకున్నామండి, మా ఇంట్లో గణపతి హోమం చేసుకున్నామండి అంటే ఒక్క దేవత ఉద్దేశించి చేసేది హోమం. కానీ అందరినీ ఉద్దేశించి చేసేది యజ్ఞం యాగం. కాబట్టి ఏదైనా చేస్తే అందరిని ఉద్దేశించి చేయాలి తప్ప ఒక్కరు ఉద్దేశించి చేస్తే అది పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. నా కంటికి చేశాను అనుకోండి, ఒళ్ళుకి అక్కర్లేదా? ఈ కంటికి, ఈ కంటికి, చెవికి, నోటికి, ముక్కుకి, మూతికి మొత్తం అన్నీ చేయాలంటే లోపల పొట్టలోకి అన్నం పంపిస్తే అందరికీ పెడుతుంది. యజ్ఞం చేస్తే అందరికీ పెడుతుంది. కాబట్టి యజ్ఞం శ్రేష్టమైనది. ఇళ్లలో చేసుకునే హోమాలు అవి పరిమితమైన ఫలితాన్ని ఇస్తాయి. యజ్ఞం అన్ని దేవతలకు హరిభా హవిర్భాగం పెడుతుంది కాబట్టి సకల ఫలితాన్ని యజ్ఞం ఇస్తుంది. యజ్ఞమన్నా యాగమన్నా ఇంచుమించుగా ఒకటి.